మన రక్షకుడు ప్రభువు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీకు నా యొక్క వందనములు. ఈరోజు ఒక ప్రత్యేకమైన వర్తమానం గురించి మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. దేవుడు ఎవరు, దేవునిని మనం ఎలా గుర్తించగలం అనే అంశం గురించి నేను మీతో చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకసారి మనం బైబిల్ గ్రంథముని ఆధారంగా చేసుకొని దేవుడు ఎలా గుర్తించాలి అనే అంశం గురించి మనం చూసినట్లయితే, ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో చెప్పబడినట్లుగా దేవుడు ఆకాశమును భూమిని సృష్టించారు. అంటే ఈ యొక్క వాక్యము ద్వారా మనం దేవునిని సృష్టికర్తగా మనం గుర్తించగలుగుతున్నాము. అదేవిధంగా పాత నిబంధనలో ఉన్నటువంటి మోషేతో దేవుడు పలికినటువంటి మాట గురించి మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వాక్యంలో ఇలా చెప్పబడి ఉంది. దేవుడు మోషేతో నేను ఉన్నవాడను అని పలికారు. అంటే దేవుడు తనకు తాను ఉన్నవాడని, స్వయంభుడు అని, తనను ఎవరూ సృష్టించలేదని దేవుడు తనకు తాను చెప్పుకుంటున్నారు. ఈ వాక్యాన్ని బట్టి దేవుడు స్వయంభుడు అని మనకు అర్థమవుతుంది. అదే మాదిరిగా యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనం చూసినట్లయితే, దేవుడు ఆత్మస్వరూపి కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మయందును సత్యమందును ఆరాధించవలనని చెప్పబడి ఉంది. అంటే ఈ వాక్యం ద్వారా దేవుడు ఆత్మ అని మనకు అర్థమవుతుంది. ఈ విధంగా దేవుని యొక్క స్వభావం బట్టి, దేవుని యొక్క గుణము గణములను బట్టి దేవుణ్ణి మనం గుర్తించగలుగుతామని ఈ ఒక్క వాక్యం బట్టి మనకు అర్థమవుతుంది. మొదటగా దేవుడు సృష్టికర్త అని, స్వయంభుడు అని, ఆత్మ అని దేవుని మనం గుర్తించగలుగుతాము. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.